సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడలో మండల్ పరిషత్ ప్రైమరీ స్కూల్లో BJP municipal town general secretary Anil Chari పుట్టినరోజు సందర్భంగా స్కూల్లో సుమారుగా 350 మంది విద్యార్థులకు బుక్స్, పెన్సిల్స్, పెన్నులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ, అనిల్ చారి పుట్టినరోజు సందర్భంగా మా స్కూల్లో 350 మంది విద్యార్థులకు బుక్స్, పెన్స్, పెన్సిళ్లు ఇవ్వటం జరిగింది. వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అలాగే ఈ స్కూల్లో ఎంతో మంది పేద విద్యార్థులు చదువుతున్నారు. వారికి ఈ బుక్స్ ఎంతో ఉపయోగపడతాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అనిల్ చారి మాట్లాడుతూ, నా పుట్టినరోజు సందర్భంగా ఈ బీరంగూడ స్కూల్లో బుక్స్ పంపిణీ చేయడం ఎంతో సంతోషంగా ఉందని, నా పుట్టినరోజును ఈ పిల్లల మధ్య జరుపుకోవటం కూడా ఎంతో సంతోషంగా ఉందని, దానికి సహకరించిన నా మిత్రులకు ధన్యవాదాలు. అలాగే ఈ సేవా కార్యక్రమాలు చేయటం వల్ల నన్ను చూసి ఇంకా ఎంతో మంది చేస్తారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బసవరాజు సాయి, శ్రావణ్, చిరంజీవి, కిరణ్, ఆనంద్, రాజేష్, శంకర్, సంతోష్ విద్యార్థులు పాల్గొన్నారు.
మరి BJP general secretary Ameenpur town వీరు ఎంతో దయాత హృదయంతో మాకు ఇక్కడ పేద పిల్లలు చాలామంది, వాచ్మెన్ పిల్లలు వేరే వేరే పనుల నుండి వేరే వేరే గ్రామాల నుండి నారాయణఖేడ్ అక్కడికి నుండి బతుకొచ్చిన వాళ్ళకు మంచి సహాయం సహకారాలు విద్యాపరంగా అందిస్తున్నారు. వీళ్ళకి చాలా ధన్యవాదాలు. మరి వాళ్ళకు 350 మందికి బుక్స్, పెన్సిళ్ళు, పెన్నులు అనేది ఇవ్వడం జరిగింది. ఇది వారి పేరెంట్స్ కూడా చాలా ఆర్థిక భారం నుండి మరి వాళ్ళ నిలదొక్కుకోవడానికి బాగా అవకాశం ఉంటుంది. పిల్లలు కూడా ఇంకొంచెం ఎక్కువ రాసుకొని మంచిగా ప్రాక్టీస్ చేయడానికి కూడా ఈ బుక్స్ ఎంతో ఉపయోగపడతాయి.
అందరికీ నమస్కారం. ఇందాక మరి మా గౌరవనీయులు ఈ స్కూల్ ప్రెసిడెంట్ సార్ చెప్పినట్లు ఇక ఎంతోమంది పేద ప్రజలు చదువుకుంటున్నారు అనే విషయం మాకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా తెలిసింది. ఇప్పుడు ఇంకా నారాయణఖేడ్ నుంచి ఇంకా ఇట్లా చుట్టుపక్కల ఉన్న వివిధ గ్రామాల నుంచి, ఊళ్ళ నుంచి మరి మన బీరంగూడకి తరలి వచ్చిన ఎంతోమంది కార్మికుల పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నారని తెలిసింది. తర్వాత మరి మా వంతు కృషిగా ఇక్కడున్న పిల్లలకి కొన్ని బుక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇవే అందరికీ సరిపోతాయి అని కాదు. అండ్ ఇంకోటి, మేము దీన్ని ఎందుకు ప్రచారం చేయాలని ఈ వీడియో చూస్తున్న అందరు కూడా మేము ఇచ్చే రిక్వెస్ట్ ఏంటంటే, ఇట్లాంటి సహాయాలు మీరు కూడా దయచేసి చేయండి. దాని కొరకు.